సంఖ్యాకాండము యొక్క పరిచయము.
బైబిల్లోని నాలుగవ పుస్తకము సంఖ్యాకాండం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈ పుస్తకం ఇజ్రాయేలీలు సీనాయి నుండి వాగ్దానము దేశం వైపు ప్రయాణం, దేవుని మార్గదర్శకత్వం మరియు వారి విశ్వాస పరీక్షల గురించి చెబుతుంది. ఈ ఆసక్తికరమైన కథనాన్ని తెలుసుకుందాం. మొట్టమొదటిగా సెన్సస్ అండ్ ఆర్గనైజేషన్, జనాభా లెక్కలు మరియు సంఘటన. సంఖ్యాకాండము ఇజ్రాయేలీల జనాభా లెక్కలతో మొదలవుతుంది. దేవుడు మోషేకు 12 గోత్రాలు లెక్కించి వారిని సైన్యంగా సిద్ధం చేయమని, గుడారం చుట్టూ శిబిరాలు వేయమని ఆదేశించారు. లేవి గోత్రం గుడార సేవ కోసం ఎన్నుకోబడింది. రెండవదిగా జర్నీ ఫ్రమ్ సీనాయి, సీనాయి నుండి ప్రయాణం. ఇజ్రాయేలీలు సీనాయి నుండి వాగ్దానము దేశం వైపు బయలుదేరారు. దేవుడు పగలు మేఘస్తంభముతో, రాత్రి అగ్నిస్తంభముతో వారిని నడిపించారు. కానీ ఆహారం మరియు కష్టాల గురించి వాళ్ళు చాలా సనుగుకున్నారు. దేవుని మీద అవిశ్వాసాన్ని చూపారు. మూడవది స్పైస్ అండ్ రెబెలియన్, గూఢాచారులు మరియు తిరుగుబాటు. మోషే 12 గూఢాచారులను కనాను దేశాన్ని సందర్శించమని పంపారు. 10 మంది భయపడి దేశం స్వాధీనం చేసుకోవడం అసాధ్యమని చెప్పారు. యెహోషువ, కాలేబు మాత్రం దేవుని వైపు విశ్వాసం చూపారు. దేవుడు వారిని 40 సంవత్సరాలు అరణ్యంలో తిప్పినట్టు మనం చూడగలం. నాలుగవది గాడ్స్ ప్రొవిజన్ అండ్ జడ్జ్మెంట్, దేవుని సంరక్షణ మరియు తీర్పు. అరణ్యములో దేవుడు మన్నా, నీటిని అద్భుతంగా ఇచ్చి సంరక్షించారు. అయినప్పటికీ కోరాహు తిరుగుబాటు, ఫిర్యాదుల వల్ల శిక్షలు వచ్చాయి. మోషే, అహరోను కూడా తప్పులకు శిక్షించబడ్డారు. కానీ దేవుడు విశ్వాస్యతను చూపారు. ఐదవది ప్రిపరేషన్ ఫర్ ప్రామిస్డ్ ల్యాండ్, వాగ్దాన దేశానికి సిద్ధం. చివరి అధ్యాయంలో క్రొత్త తరం ఇజ్రాయేలుల వాగ్దాన దేశంలోనికి ప్రవేశించడానికి సిద్ధమయ్యారు. దేవుడు వారికి నియమాలు, సరిహద్దులు ఇచ్చారు. యెహోషువను నాయకుడిగా సిద్ధం చేశారు. ఇక కీ థీమ్స్, ప్రధాన ఇతివృత్తాలకు వస్తే, సంఖ్యాకాండము దేవుని విశ్వాస్యత, విశ్వాసం యొక్క ప్రాముఖ్యత, అవిధేయత యొక్క పరిమాణాలు మరియు ఆయన మార్గదర్శకత్వాన్ని నొక్కి చెప్తుంది. ఇది దేవుని ప్రజల యాత్రను చూపిస్తుంది. స్నేహితులారా, సంఖ్యాకాండం దేవుని విశ్వాస్యత మరియు మన విశ్వాస యాత్ర గురించి నేర్పిస్తుంది. ఈ పుస్తకం మీరు చదివారా? కామెంట్స్లో ఖచ్చితంగా నాకు తెలియచేయండి. లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Jesus loves you.